అందరికీ hi friends, welcome to Bhuvan T V YouTube channel. అయితే విద్యార్థులు చాలామంది అయోమయంలో ఉన్నారు. సో ఈ అయోమయాన్ని తొలగించడానికి మాత్రమే ఈ లేటెస్ట్ అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. సో సంక్రాంతి సెలవులు ఐదు రోజుల పది రోజుల అంటే తాజాగా వార్తలు చూస్తున్నాము. ఈసారి ఏపీలో ఈ సెలవులు అనేవి కుదించారు. చాలా మటుకు వర్షాలు పడడం ఇవన్నీ కారణంగా మనకు ఈసారి చూసుకోవచ్చు పదకొండు పదిహేను లేకపోతే పన్నెండు పదహారు తేదీల్లో పొంగల్ హాలిడేస్ వచ్చి ఉండొచ్చు అనేసి చెబుతున్నారు. నాలుగు రోజులు ఐదు రోజులు మాత్రమే ఉంటాయనేసి మార్పులు చేశారు ఏపీ ప్రభుత్వం ప్రకటించారు అనేసి చాలా వార్తలు అయితే వచ్చాయి సోషల్ మీడియాలో. సో వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ మనకు ఎస్సీఈఆర్టీ అంటే State Council of Educational Research Training director ఏం చెప్పారు కృష్ణారెడ్డి గారు అంటే, సంక్రాంతి హాలిడేస్ ఏపీలో జనవరి పది నుంచి మనకు స్టార్ట్ అయ్యి అంటే పది నుంచి పంతొమ్మిది వరకు ఉంటాయనేసి ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ కృష్ణారెడ్డి తెలిపారు. సో స్పష్టంగా చూసుకోవచ్చు, డేట్ అండ్ టైంతో కూడా మీకు అయితే తీసుకొచ్చాను. వన్ టెన్ పిఎం అంటే కొన్ని నిమిషాల క్రితమే, ఐదు నిమిషాల క్రితమే ఈ వీడియో చేసే ఐదు నిమిషాల క్రితమే ఈ ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. ట్వంటీ సెవెంత్ డిసెంబర్ చూసుకోవచ్చు డేట్ కూడా. సో ఈ రోజు అనమాట. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియచేయండి. ఈ క్లారిటీని అయితే వాళ్ళకు కూడా ఇవ్వండి. వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసేసి. వర్షాల కారణంగా మనకు స్థానికంగా సెలవులు చాలాసార్లు ఇచ్చారు. సో అందుకోసమే ఈసారి పదకొండు పదిహేను పన్నెండు పదహారు తేదీల్లో ఉంటాయన్న వస్తున్న వార్తల్లో నిజం లేదన్నారు. సోషల్ మీడియాలో జరుగుతున్న అసార అసత్య ప్రచారాన్ని నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు. సో ఇదనమాట తెలంగాణలో కూడా పది రోజుల సెలవులు మనకు వస్తాయన్నట్టు సమాచారం ఇవ్వడం జరిగింది. వీటిపైన కంప్లీట్గా ప్రెస్ నోట్ అయితే వస్తుంది అఫీషియల్గా. సో అవి రాగానే మరొకసారి కూడా నేనైతే వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులు ఇక టెన్షన్ పడకండి, పది రోజుల సెలవులు మనకైతే ఖచ్చితంగా ఇవ్వనున్నారు ఈ గవర్నమెంట్. అఫీషియల్గా న్యూస్ రాగానే మరొకసారి అప్డేట్ చేస్తాను. ఎటువంటి డౌట్ నాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు friends. So this is Bhuvan signing out. Jai Hind.